దేవుని చిత్తం కోసం నేల మట్టుకు తగ్గిపోవటానికి సిద్ధంగా ఉన్నానన్నాను. ఎందుకంటే ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతి ఒక్కడు పరలోకంలో అడుగు పెట్టడట. పరలోకమందున్న తండ్రి చిత్త ప్రకారం చేసేవాడే పరలోకంలో అడుగు పెడతా.
నిన్ను నే మరతునా మరువను ప్రభు.
టు బీ ఆనెస్ట్, తన ఫోటో చూడగానే పెద్ద ఏం నచ్చలేదు. ఎందుకంటే హైదరాబాద్లో అంత మోడర్న్ ట్రెండ్ చూసొచ్చాను కదా, నాకు పెద్ద ఏం అనిపించలేదు.
నా విషయంలో ఇదే దేవుని చిత్తమని నాకు అర్థమైంది. ప్రభువా, నువ్వే దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ప్రేయర్ చేశాను.
క్రైస్తవుడికి కులమేంటి? మనమందరము ఆదాము సంతానమే కదా.
హలో, మీరు ఎక్కడున్నారండి? మేము వచ్చేసాం.
లోపలే ఉన్న, వచ్చేయండి.
ప్రైజ్ లార్డ్ అండి.
Praise the Lord.
తిను నా ఫ్రెండ్ పరిమళ, వైజాగ్లో జాబ్ చేస్తుంది.
Praise the Lord sister.
Praise the Lord brother.
ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలన్నావు, ఏంటి?
అది జాన్ సిక్స్త్న నా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
ఏంటి జాన్ సిక్స్త్నా? అయ్యో,
అయ్యోనా, ఏమైందండి?
అది నా మ్యారేజ్ కూడా ఆ రోజే, నువ్వు తప్పకుండా రావాలి.
అవునా, మ్యారేజ్ అంటున్నారు కదండి, తప్పకుండా వస్తాను.
హా
సర్లే, నువ్వు వస్తానంటున్నావు కదా, నేను కూడా వస్తా.
హా
Heaven Roja Swaroop.
Swaroop heaven Roja.
హో, దేవుడు సిద్ధపరిచిన వ్యక్తి అని చెప్పావు కదా, తినేనా?
అవును,
రోజా, నాకు కూడా మ్యాచెస్ చూస్తున్నారు. మీరు దేవుని చిత్తాన్ని ఎలా తెలుసుకున్నారో చెప్తే నాకు కూడా హెల్ప్ అవుతుంది.
దేవుడు తన చిత్తాన్ని ఒక్కొక్కరి విషయంలో ఒక్కొక్కలా తెలియజేస్తాడు. నాలాగే నీకు చెప్తాడని అనుకోకు, కానీ నాకెలా చెప్పాడో నీకు చెప్తాను. ట్వంటీ ట్వంటీలో నేను ప్రేయర్ చేసుకుంటుంటే నా మ్యారేజ్ కోసం ప్రేయర్ చేయమని దేవుడు నన్ను ప్రేరేపించాడు. కానీ అప్పటికి నా ఏజ్ ఎయిటీనే.
అప్పుడే మ్యారేజ్ కోసం ప్రేయర్ ఏంటి అనుకున్నాను. కానీ పదే పదే దేవుడు ప్రేరేపిస్తుంటే ప్రేయర్ చేశాను. నెమ్మది నెమ్మదిగా దేవుడు నా మ్యారేజ్ కోసం మాట్లాడడం మొదలుపెట్టాడు. తన నేమ్ ఎస్తో స్టార్ట్ అవుతుందని చెప్పాడు. నాకు డైరీ రాయడం అలవాటు, అందుకే ఆ విషయాన్ని డైరీలో రాసుకున్నాను. తనిప్పుడు హైదరాబాద్లో ఉన్నాడని దేవుడు చెప్పాడు, రాసుకున్నాను. తనకేదో ప్రమాదం జరగబోతుంది, ప్రేయర్ చేయని దేవుడు నాతో మాట్లాడాడు. అప్పుడు నాకు చాలా బాధగా భయంగా అనిపించింది. ప్రేయర్ చేసుకున్నాను. తన పేరు అడిగేదాన్ని. ఒకసారి ఒక వచనం చూపించాడు. తీసి చూశాను, కానీ నాకేం అర్థం కాలేదు. అయినా అది రాసుకున్నాను. అలా టూ ఇయర్స్ గడిచిపోయాయి. మాకు బాగా తెలిసిన ఒక పాస్టర్ గారి చర్చ్లో మీటింగ్స్ జరుగుతున్నాయి. మేమందరూ గూగుల్ మీట్లో జాయిన్ అయ్యాము. ఒకరు సాక్ష్యం చెప్తున్నారు.
నా పేరు స్వరూప్, మాది అమలాపురం. మా నాన్నగారు ఏడు సంఘాలకి పాస్టర్. నన్ను చాలా క్రమశిక్షణగా పెంచారు. బీటెక్ చదువుకోవడానికి గుంటూరు వెళ్ళి అక్కడ లోకస్తులతో కలిసిపోయాను. తల్లిదండ్రులను మోసం చేస్తూ సినిమాలు చూడడం మొదలుపెట్టాను. దేవుడు నాకు కీబోర్డ్ ప్లే చేసే తలాంతునిస్తే ఆ తలాంతును కాలేజ్ ఫంక్షన్స్లో సినిమా సాంగ్స్కి వాడాను. క్రేజ్ సంపాదించుకున్నాను. అలా సినిమా వాళ్ళు పరిచయం అయ్యారు. జాబ్ కోసం హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ ఒక సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేయడానికి ఛాన్స్ వచ్చింది.
సో నా పేరు స్వరూప్. ముందుగా నాకు ఈ సినిమాలో ఈ అవకాశాన్ని ఇచ్చిన మా ప్రొడ్యూసర్ గారికి, అలానే నన్ను నమ్మి ఇంత బాధ్యతను మాకు ఇచ్చిన డైరెక్టర్ సార్కి, మరి ముఖ్యంగా మా హీరో సార్కి చాలా thanks.
నేను క్రిస్టియన్ అని మర్చిపోయాను. నా పేరెంట్స్కి తెలిస్తే ఏమంటారో ఏమవుతారని కూడా ఆలోచించలేదు. డబ్బు కోసం, పేరు కోసం మూవీస్కి పనిచేశాను. రాత్రి పబ్బుల్లో కూడా ప్లే చేసేవాడిని. పోకిరీల నుండి సెలబ్రిటీల వరకు అందరూ పరిచయం అయ్యారు. దైవ భయం లేకుండా అలా సాగిపోతుండగా ఒకరోజు మా టీంతో కలిసి హైవేలో వన్ ఫార్టీ స్పీడ్లో నేను డ్రైవ్ చేస్తూ లారీని ఓవర్టేక్ చేస్తుండగా యాక్సిడెంట్ అయ్యి కార్ నాలుగు పిల్టీలు కొట్టేసింది. చనిపోయాను అనుకున్నాను. కార్లో అందరికీ దెబ్బలు తగిలాయి. నెమ్మదిగా బయటకు వచ్చి చూసుకుంటే నాకు చిన్న దెబ్బ కూడా తగలలేదు. వన్ నాట్ ఎయిట్ వచ్చింది. పోలీసులు వచ్చారు. నన్ను చూసి, నువ్వు బ్రతకడం ఇంపాసిబుల్, నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముకున్నావో ఆ దేవుడే నిన్ను కాపాడాడన్నారు. సిగ్గుపడ్డాను. అన్నీ వదిలేసి ప్రభు సేవకు వచ్చేసాను. దేవుడు వాడుకుంటున్నాడు.
సాక్ష్యం వినేశాక ఆ డైరీ చూడమని పదే పదే ప్రేరేపణ వచ్చింది. చూస్తే అన్నీ కనెక్ట్ అవుతున్నాయి. పేరు అడిగినప్పుడు వచనం చూపించాడు కదా, అది ఎక్కడ రాసుకున్నానా అని వెతికాను.
నా విషయంలో ఇదే దేవుని చిత్తమని నాకు అర్థమైంది. ప్రభువా, నువ్వే దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ప్రేయర్ చేశాను.
అప్పుడు తన్ను చూసావా?
నేను విన్నది ఆడియో.
బాగున్నారు కాబట్టి సరిపోయింది, బాగోకపోతే?
దేవుని చిత్తం కోరుకున్నప్పుడు ఇంకేమీ ఆలోచించకూడదు. వన్ మంత్ తర్వాత ఆ పాస్టర్ గారితో దేవుడు మాట్లాడారని మా పేరెంట్స్తో చెప్పారు. క్యాస్ట్ వేరు, స్టేటస్ వేరు, క్వాలిఫికేషన్స్ వేరు, అయినా దేవుడు తన చిత్తాన్ని ఎలా అయినా చేయగలడని నేను నమ్మాను. దేవుడు చేశాడు.
ఎలా చేశాడు?
ఆ తర్వాత స్టోరీ ఏంటో సారే చెప్పాలి.
నెక్స్ట్ ఏమైందండి?
వాళ్ళ డాడీలానే మా డాడీ కూడా పాస్టర్. మ్యాచ్ తెచ్చిన పాస్టర్ గారు మా డాడీకి బాగా తెలుసు, నాకు కూడా చాలా క్లోజ్. ఆయన డాడీకి చెప్పారు ఈ మ్యాచ్ గాడ్స్ will అనిపిస్తుంది, ప్రేయర్ చేయండి అని. అదే టైంకి మేము ముమ్మిడివరంలో చర్చ్ కట్టడం వల్ల చాలా బిజీ అయిపోయాం. మమ్మీ డాడీ అయితే చర్చ్ అయ్యేంత వరకు ఫాస్టింగ్ ఉండిపోయారు. రోజుకొక్క పూటే ఫుడ్. మ్యారేజ్ విషయం తర్వాత చూద్దాం అనుకున్నాం. అంతలో నాకు చాలా ప్రపోజల్స్ వచ్చాయి. ఒకరు మూడు కోట్లు కట్నం ఇస్తామని, ఒకరు పెద్ద మినిస్ట్రీ అప్పగిస్తామని, ఇలా మా క్యాస్ట్లోనే చాలా వచ్చాయి. ముందు చర్చ్ కంప్లీట్ చేయాలని ఇవేమీ పట్టించుకోలేదు. అలా జరుగుతూ ఉండగా దేవుడు సిద్ధపరిచింది ఆల్రెడీ మాకు చెప్పినట్లు మా నాన్నమ్మగారికి దర్శనం వచ్చిందంట. మమ్మీ డాడీ షాక్ అయ్యారు. కానీ చర్చ్ కన్స్ట్రక్షన్లో ఉండిపోయాం. అంతలో మా చర్చ్లో కరుణా గారు అనే ఒక సిస్టర్కి విజన్ వచ్చిందని మమ్మీ డాడీలతో షేర్ చేసుకున్నారు. అందులో మీ కోడలు వాక్యం బాగా చెప్తుందని, మీ క్యాస్ట్ కాదని, ఆమెకు జడ పొడవుగా ఉందని చెప్పారట. వెంటనే డాడీ ఫోటో చూపిస్తే తిననే నేను చూశానన్నారట. ఇంతలో సుజాత గారని ఇంకొక ఆమెకు కూడా నా మ్యారేజ్ విషయంలో విజన్ వచ్చింది. టు బీ ఆనెస్ట్, తన ఫోటో చూడగానే పెద్ద ఏం నచ్చలేదు. ఎందుకంటే హైదరాబాద్లో అంత మోడర్న్ ట్రెండ్ చూసొచ్చాను కదా, నాకు పెద్ద ఏం అనిపించలేదు. కానీ ఈలోపే ఒక టెన్ టైమ్స్ నాకు విజన్లో కనిపించింది. ఈ మ్యాచ్ కోసం నేను డైలమాలో ఉండగా మా తమ్ముడు యుఎస్ నుండి కాల్ చేసి ఈ మ్యాచ్ చేసుకుంటే మన పరిచర్య ఇంకా అద్భుతంగా జరుగుతుందని దేవుడు ప్రేరేపిస్తున్నాడని చెప్పాడు. మమ్మీ డాడీ కూడా ఎప్పుడూ నా జీవితంలో దేవుని చిత్తమే జరగాలని కోరుకుని ప్రార్థన చేసేవారు. దేవుడు వాళ్ళతో కూడా మాట్లాడారు. నేను యాక్సెప్ట్ చేశాను. ఇక్కడి వరకు వచ్చింది.
మరెవరూ అబ్జెక్ట్ చేయలేదా?
మీ క్యాస్ట్ కాదని కొందరు, కట్నం అడగలేదని మరికొందరు, మీ స్థాయి కాదని ఇంకొందరు.
క్రైస్తవుడికి కులమేంటి? మనమందరము ఆదాము సంతానమే కదా.
వాళ్ళు కూడా మంచి సేవకులే కాదన్ను, కానీ నీ రేంజ్ అంటే వాళ్ళ రేంజ్ అంటే.
<laughs> రేంజ్. ఒకప్పుడు నేను రోడ్డు ప్రక్కన టిఫిన్ అమ్ముకునేటువంటి వాడిని. ఇప్పుడు నేను ఎంతైనా ఎదిగొండొచ్చు, కానీ ఒకప్పుడు స్థితిని మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోను.
ఎవరేమన్నా ఏం చెప్పినా మమ్మీ డాడీ దేవుని చిత్తమే జరగాలని డిసైడ్ అయ్యారు. దేవుని చిత్తమే చేస్తున్నారు. ఇది మా వివాహ ప్రయాణం. ఇది మా వివాహ.